ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
రాష్ట్ర ప్రజలు 2019 ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం కల్పించండని, రాష్ట్ర భవిష్యత్తును మారుస్తాను అంటే ప్రజలందరూ ఒక్క అవకాశం కల్పించారని, అది తన స్వలాభం కోసం మరియు అధికారులతో ప్రతిపక్ష పార్టీలపైన దాడులకు ప్రేరేపించడం కోసం తన అధికారాన్ని వినియోగించుకోవడం దురదృష్టకరమంటూ జనసేన పార్టీ నగర అధ్యక్షుడు వంశీకృష్ణ శ్రీనివాస్ తెలియజేశారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. 2019 ఎన్నికల్లో తనకు ఒక్క ఛాన్స్ ఇవ్వమని ప్రజలను కోరితే ప్రజాపక్షాన ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేయాల్సిన వైసిపి పార్టీ ప్రతిపక్ష పార్టీలపైన దాడులు చేయడం అమానుషమని ఆరోపించారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం రోడ్లు బాగు చేసి ఉంటే బాగుండేదని, పరిశ్రమలు తీసుకువస్తే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేవారని, కుటుంబ పెద్దగా ఉండాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీల నాయకులపైన, అపార్ట్మెంట్ల కార్యాలయాలపైన గూండాయిజం, రౌడీయిజం చేయాలని చూస్తే భయపడేది లేదని, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎలా మాట్లాడినా తప్పులేదని, ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసి దాడులు చేయాలని చూస్తే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలే వైసిపి పార్టీకి తగిన గుణపాఠం చెప్తారంటూ స్పష్టం చేశారు.
నమస్కారం. ముఖ్యంగా మీడియా సోదరులకి నిన్నే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇది 2009 కాదు, ఇది 2024. దాడులకు భయపడడం, భయపిస్తే భయపడేది లేదు, ఈ రెండు కూడా జరగవని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. మేము చెప్తా ఉన్నాం, నైట్ పూట అధికారంలో ఉన్నాం కాదని చెప్పి మీరు ఏదో జడిపిస్తే జడిచిపోవడానికి మేమేం పిల్లలం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. మీరు నైట్ వెళ్ళి అపార్ట్మెంట్ల మీద సోదాలు, ఇళ్ల మీద సోదాలు చేస్తే భయపడి కూర్చోడానికి ఎవరు కూడా ఇక్కడ సిద్ధంగా లేరు. ఇలాంటివి మానుకోండి ఫస్ట్. ఆ రోజులు పోయాయి. ఒక 20 సంవత్సరాల క్రితం ఆ రౌడీయిజం ఎక్కడా కూడా తినలేక మీ వెనక చాలామంది తిరిగేవారు గూండాయిజం, రౌడీ చేయడానికి. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఒక డాక్టర్ ఉన్నాడు, చాలా హ్యాపీగా బతుకుతూ ఉన్నారు. ఎవరు కూడా చెడు మార్గంలో నడవడానికి ఎవరు కూడా ఇష్టంగా లేరు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇలాంటి దాడులు చేసి భయపించేసి అధికారంలో రావాలనుకోవడం కూడా చాలా తప్పు. మీరు ఏమైనా చేయగలిగితే ఈ రాష్ట్రంలో ఉన్న రోడ్లు బాగు చేయండి, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకురండి, ఈ రాష్ట్రం యువతకి ఎంప్లాయ్మెంట్ కల్పించండి. మీకు అవకాశం ఇచ్చారు, మిమ్మల్ని ఒక కుటుంబ పెద్దగా ఇవాళ ఈ రాష్ట్రం తీసుకున్నారు. ఈ రాష్ట్రానికి మీరు ఏం చేయాలి? ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి? ఈ రాష్ట్రంలో యువతకి ఎంప్లాయ్మెంట్ ఎలా జనరేట్ చేయాలి?
ఇది దేశంలో నెంబర్ 1గా ఉండడానికి నేను ఏం చేయాలో ఆలోచించాలి తప్ప ఎవరి మీద దాడులు చేద్దాం, ఎవరినో భయపిద్దామని చెప్పి చేస్తే మాత్రం ఎవరు కూడా ఊరుకోరు. ఆల్రెడీ అందరూ డిసైడ్, మేము ఒక తప్పు చేశాం, ఒక్క అవకాశం ఉండి ఒక్క అవకాశం ఉండి అంటే ఒక అవకాశం ఇచ్చాం, చాలా మిస్టేక్ చేశాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, అన్ని బిజినెస్ వర్గాల ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం దిగిపోతుందా, మళ్ళీ ఎప్పుడెప్పుడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుందా, మంచిగా వ్యాపారాలు చేసుకుందాం. విశాఖపట్నం వదిలి వెళ్ళిపోయినటువంటి దాదాపుగా బిల్డర్స్ కావచ్చు, వ్యాపారస్తులు, ఏ వ్యాపారం చేసుకునే వాళ్ళకు రియల్ ఎస్టేట్ చేసి ఒక్కరు కూడా ఇవాళ విశాఖపట్నం లేరు. మొత్తం బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా తిరిగి రావడానికి ఒక 3 నెలలు టైం పడతా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం చాలా బాగా చేసుకోవడానికి అవకాశం ఒక 3 నెలల్లో రాబోతా ఉంది. అలాంటి పరిపాలన కోరుకుంటున్నారు తప్ప భయపించేసి దందాలు చేసి దాదాగిరి చేస్తామంటే ఎవరు కూడా ఒప్పుకోరు, ఎవరు కూడా సహించరు దాన్ని. మేము అసలు భయపడే వాళ్ళం కాదు. ఇలాంటి భయాలు భయపించేది చేద్దాం అనుకుంటే మాత్రం చాలా పొరపాటు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి అలవాట్లు మానుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే ఎలక్షన్లో ప్రజాస్వామ్యబద్ధంగా గెలవాలి, అంతే తప్ప భయభ్రాంతులు చేసి గెలవాలనుకోవడం మాత్రం చాలా పొరపాటు అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ఏమి చేసినా కూడా భయపడడానికి ఇక్కడ ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలు ఒకటే కోరుకుంటా ఉన్నారు, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో విశాఖపట్నాన్ని ఒక IT హబ్గా ఉండాలి, విశాఖపట్నం ఒక ఆర్థిక రాజధానిగా ఎదగాలి, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ, ఇక్కడ ఉన్న టూరిస్ట్ ప్లేస్లు కానీ డెవలప్ చేయాలి, ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం వైపు చూసే విధంగా ఉండాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మీరు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయండి, బీచ్లు డెవలప్ చేయండి, టూరిస్ట్ స్పాట్లు డెవలప్ చేయండి. ఇంకా మీకు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా కంపెనీలు ఉన్నాయి, అన్నీ కూడా ఇంకా రప్పించండి, ఒక IT కంపెనీలు రప్పించండి అని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు తప్ప మీరు దాడులు చేయడానికో లేదా దౌర్జన్యాలు చేయడానికో కాదు. ఇవాళ వ్యాపారస్తుల జోలికి వెళ్ళడం కానీ, ఇవాళ ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవాలి. అధికారం అనేది ఎవరి సొత్తు కాదు, అధికారం మారుతూ ఉంటుంది. వ్యాపారస్తులను భయభ్రాంతులు చేయొద్దు, వ్యాపారస్తులను భయపెట్టద్దు. ఇలాంటి పనులు చేస్తే ఈ రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోద్ది. ఇప్పటికైనా మీరు ఆలోచించి, మీకు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇలాంటి తప్పుదారుల్ని మీరు ఎంచుకుంటే మేము కూడా డబుల్గా రియాక్ట్ అవుతాం, మీకు తగిన బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు అభివృద్ధి వైపు నడవండి తప్ప దౌర్జన్యాల వైపు నడవద్దని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.